మహారాజ్, మేము విన్నాము మీరు శ్రీ బ్రహ్మ, శ్రీ విష్ణు, శ్రీ శివ దేవతల పూజలని విడిపిస్తున్నారు. ఇది ఉచితమేనా? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని విడవటానికి మనం ఏమైనా చిన్నపిల్లమా? కబీర్ పరమాత్ముడు ఆదరణీయ గరీబ్ దాస్ గారిని సత్యలోకం తీసుకువెళ్లారు. అక్కడి పరిస్థితుల్ని పరిచయం చేసి, స్థితిని పరిచయం చేసి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు పరిచయం చేయించి వదిలారు. దాని తర్వాత వారేమన్నారంటే,
तीनों देवा कमल दल बसे, ये ब्रह्मा विष्णु महेश, प्रथम इनकी वंदना फिर सुन सतगुरु उपदेश।
ఆయన అన్నారు, బ్రహ్మ, విష్ణు ఈ ముగ్గురు దేవతలు మన కమల దళంలో నివసిస్తారు. మన కమలంలో ఈ దళం లోపల ఉంటారు. ఇక ముందుగా ఈ దేవతా ప్రార్థన చేసి ఈ మంత్రం ఏదైతే ఉందో మనం దీనిని సాధన చేస్తాము.
और फिर सुन सतगुरु उपदेश।
ఇక సద్గురుని జ్ఞానాన్ని వినండి, ఇంకా దాని కంప్లీట్ కోర్స్ తీసుకోండి. అప్పుడు ఇది సాధకం అవుతుంది. ఇప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు మన శత్రువులు కారు. చాలామంది అంటారు, అయితే మీ యొక్క గురువుగారైతే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను విడిపిస్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను మనం విడిపించగలమా? ఎలా అయితే ఊర్ధ్వమూలం అధశాఖం, పైకి వేర్లు కిందికి మూడు గుణాల రూపమైన కొమ్మలు తలకిందులుగా వేలాడదీయబడిన సంసార రూప వృక్షం ఉంది. అయితే ఇప్పుడు ఇందులో ఉన్నదేంటి? పైకైతే వేర్లు ఉన్నాయి, అది పూర్ణ పరమాత్మ. క్రిందికి సంసార వృక్ష కొమ్మలున్నాయి. ఎవరైనా కొమ్మల్ని నరికేస్తారా? బుద్ధిమంతుడైన వ్యక్తి చెట్టు కొమ్మల్ని ఎవరైనా నరకమని చెప్తారా? ఇక వాటిని కోసి అవతల పారేయండి. ఇక మిగిలిన కొమ్మలతో మనం ఏం చేస్తాము? చెప్పదలుచుకున్న భావం ఏంటంటే, పరమాత్ముడు ఏం చెబుతున్నారంటే, భక్తి అనబడే మొక్కకు బీజం వెయ్యాలి. మనం నర్సరీ నుంచి ఒక మొక్కను తెచ్చాము. ఎలా నాటుతాము? గుంత తవ్వుతాము. ఆ గుంత లోపల వేరున్న వైపు నేలలో పాతిపెట్టి మట్టి కప్పి ఆ వేర్లకు నీటిని అందిస్తాం. అంటే మనం మూలాననే వేర్లను పూజిస్తే ఆ మొక్క మహావృక్షం అవుతుంది. దాని కొమ్మలు బహుబాగా విస్తరిస్తాయి, మూడు గుణ రూప శాఖలుగా. ఇక ఆ శాఖలకు ఫలాలు కాస్తాయి. ఫలాల కోసమే కదా ఈ ప్రాసెస్ అంతా. ఫలప్రాప్తి కోసం మనం చేస్తున్నాము. వాటిని తెంపరాదు. మనం ఇలా చేయాలి. మన way of worship according to the spiritual చేయాలి. ఈ శాస్త్రాలను అనుసరించి చూద్దాం. ఇది అర్థం చేసుకోండి. ఇది బుద్ధి స్థానము. వేర్లను కుండీలో అంటే మట్టిలో ఉంచాము.
అణిచిపెట్టి సాగు అనే పూజను ప్రారంభించాం. సంసార రూప వృక్షానికి ఈ వేర్లే కబీర్ పరమాత్ముడు. ఇప్పుడు మనం ఈ వేర్లను పూజించాలి. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులను మనం పూజించకూడదు. మనం ఏం చేస్తున్నాం? <laughs> ఇక చెప్పండి, పిల్లల్లాంటి పనులు చేస్తున్నాం. <laughs> నవ్వు రావట్లేదా? మనం ఇలాంటి పనులు చేస్తున్నాము, వ్యతిరేకమైన పనులు చేస్తున్నాం. మనం బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఇష్టరూపంలో పూజిస్తున్నాం. కుండీలో పెట్టాము బ్రహ్మ విష్ణు మహేశ్వరులను మరియు పూజ చేస్తున్నాము. మరి ఇలాంటి పూజలు చేస్తే <laughs> కాబట్టి ఏం చెప్తారు? ఎవరైనా తెలివిగల వ్యక్తి సరిగా చేయమని చెప్తాడు. అతడు అంటాడు, అరే పోయా అవతలకి, జాగ్రత్త, ఏం చెప్పొచ్చావు? ఇప్పుడు చూడండి, మనం వేర్లను వదిలిపెట్టాం, వేర్లు పైనే ఉండిపోయాయి. భక్తి రూపమైన వృక్షము ఎండిపోయింది. ఇది యూజ్లెస్. శాస్త్ర విధానాన్ని విడిచిపెట్టి ఇది శాస్త్ర విరుద్ధమైన సాధన, తలక్రిందులుగా దాటిన భక్తి రూపంలోని వృక్షము. ఇక నేను ఇలా చేయమని చెప్పాను. కాబట్టి ఇందులో కబీర్ సాహెబ్ పూజలు చేస్తే మళ్ళీ మన శాస్త్రానుకూలమైన కర్మలు జరుగుతాయి. శాస్త్రాలు అనుకూలంగా సంస్కారం అవడం వల్ల ఈ ఫలాలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మాత్రమే ఇవ్వాలి మనకు. ఎందుకంటే వీరు ఇక్కడి అధిపతులు. ఇప్పుడు వీటి రుజువులను చూద్దాం. పుణ్యాత్ములారా, పరమాత్ముడు ఏమంటున్నాడంటే సాధనను సరిగా చేయండి, ఇక మీకు లాభం జరుగుతుంది పూర్తిగా. ఇప్పుడు మీరు చేస్తున్న సాధన ద్వారా వారు మీకేమీ ఇవ్వజాలరు. ఇప్పుడు ఎలాగంటే, మీరు ఒక ఫ్యాక్టరీ యజమాని వద్ద పనిచేస్తున్నారనుకోండి. పని ఎవరిదైతే చేస్తున్నారో మీ హాజరీ నమోదై జీతం రూపంలో క్యాషియర్ దగ్గరకు వస్తుంది, అకౌంటెంట్ దగ్గరకు వస్తుంది. అకౌంటెంట్ మీకు జీతం ఇస్తారు. ఇంకా ఆ క్యాషియర్ కానీ వారిచ్చేది మీ వర్క్ డన్. అది కూడా ఆ యజమానికి కూలీ చేసినట్లయితేనే. మీరేమో ఆ అకౌంటెంటు క్యాషియర్ల వాళ్ళ ప్లేట్లు చెప్పులు శుభ్రం చేస్తున్నారు, అసలు పనిని వదిలిపెట్టి. వాళ్ళేమిస్తారు? బూడిదే. పైగా ఏమంటారంటే, కనీసం ఛాయ్ కూడా తాగించం పోయిరా. పూజ అయితే చెయ్యాలి, కూలీ అయితే చెయ్యాలి, ఇష్టరూపంతో పూజించాలి పరమపితను కబీర్ సాహెబ్ని. ఇంకా దానితో అవుతాయి మన శాస్త్రానుకూలమైన ఎన్నైతే ఉన్నాయో శుభ సంస్కారాలు తర్వాత ఇస్తారు. ఇవే ఇక్కడ ఎప్పటి వరకైతే మీరు ఇక్కడ ఉంటారో. అయితే ఇది ఇక్కడ ఎంతో ముఖ్యం. వీరు మన వర్క్ డన్ ఇవ్వాలి. ఎలాంటి కర్మలు చేస్తామో అలాంటి ఫలాలు ఇవ్వటం వారి భగవంతుడి తుది నిర్ణయం. కాబట్టి ఈ భగవంతుడు వర్క్ డన్ మాత్రమే ఇవ్వగలడు, దీంట్లో యాడ్ చేయలేడు. కానీ ఫ్యాక్టరీ యజమాని ఇష్టానుసారం బహుమతులు ఇవ్వగలడు. అంటే పరమాత్ముడు మన యజమాని, యజమాని ఏదైనా ఇవ్వగలడు. ఇప్పుడు మరికొంత చూపిస్తాను, ఎందుకంటే కాన్సెప్ట్ దేంతో ముడిపడి ఉంది. గీతలో 3వ అధ్యాయంలో, ఇక్కడ శ్రీమద్ భగవద్గీత 3వ అధ్యాయంలోది మీకు చూపిస్తాను, 10వ శ్లోకం నుండి 15వ శ్లోకం వరకు. ఇది చూడండి, శ్రీమద్ భగవద్గీత అధ్యాయం నంబర్ 3లోని 10వ శ్లోకంలో ప్రజాపతి బ్రహ్మ కల్పం ఆరంభంలో యజ్ఞ సహితంగా ప్రజలను సృష్టించి ఏం చెప్పారంటే, మీరు ఈ యజ్ఞం ద్వారా, యజ్ఞం అంటే ధార్మిక అనుష్ఠానం, శాస్త్రానుకూలంగా వృద్ధిని పొందుతారు. ఈ యజ్ఞం మీకు ఇష్టకామ్యాలను సిద్ధింపచేస్తుంది. 11వ శ్లోకం చెప్పేది ఏంటంటే, యజ్ఞం ద్వారా దేవతలను ఉన్నతులను చేయండి, ఇంకా ఆ దేవతలు మీకు ఉన్నతిని కలిగిస్తారు. ఈ విధంగా నిస్వార్థ భావంతో ఒకరినొకరు ఉన్నతులుగా చేసుకుంటూ కళ్యాణాన్ని ప్రాప్తించుకుంటారు. 12వ శ్లోకంలో యజ్ఞం ద్వారా పెంచబడిన దేవతలు, చెప్పండి, ఆ దేవతల్ని పట్టుకొచ్చి పెంచుదామా, పైకి లాగి పెంచుదామా? ఇప్పుడు ఈ విధి చెప్పనే చెప్పింది. శాస్త్రానుకూల సాధన ద్వారా వేర్లను పూజించినంతలే ఈ ముగ్గురు దేవతలు తీర్చిన శాఖలుగా పెరుగుతాయి, పెరిగి పెద్దవై ఫలాలనిస్తాయి. యజ్ఞం ద్వారా శాస్త్రానుకూల సాధన ద్వారా పెరిగిన అంటే పెంచబడిన దేవతలు ఈ మూడు శాఖలు మీకు అడగకుండానే ఇష్టకామ్యాలను ఖచ్చితంగా ఇస్తుంటారు. ఆ దేవతలకు ఇచ్చిన భోగాలను ఏ వ్యక్తి వారు ఇవ్వరిది స్వయంగా అనుభవిస్తే ఆ వ్యక్తి దొంగ. ఇప్పుడు ఏం సిద్ధించింది? ఇప్పుడు మనం ఎలా అయితే మూలాల్ని పూజిస్తున్నామో, అంటే వేర్లను పూజిస్తే కొమ్మలు పెరుగుతాయి. ఈ దేవతలు పెరిగారు, పెరిగి ఈ ఫలాలతో విరాజిల్లుతాయి. ఈ కొమ్మలు అడగకుండానే ఇస్తాయి వాటంతటవే. ఎందుకంటే మనం మూలాలను పూజిస్తున్నాం కాబట్టి అవి వాటి అధీనంలో లేవు అనే యథార్థం ఇది. అందుకే మనకు ఫలాలు ఇచ్చి తీరాల్సిందే. మరి ముందుకు చూస్తే దాన ధర్మాలు చేయకపోతే అతడు దొంగ. అతడు మళ్ళీ తానే అనుభవిస్తాడు. గురువుకు ఇవ్వనిదే అంటే ఎటువంటి దానాలు చేయకుంటే మరి దొంగలే. 13లో అంటున్నారు, యజ్ఞంలో మిగిలిన అన్నాన్ని తినేవాడు శ్రేష్ఠ పురుషుడు, అన్ని పాపాల నుంచి విముక్తుడవుతాడు. ఇంకా ఏ పాపాత్ములైతే తమ శరీర పోషణ కోసమే అన్నం వండుకుంటారో వారు పాపాన్నే భుజిస్తారు. దీని తాత్పర్యం ఏమిటంటే, ఇప్పుడు పుణ్యాత్ములారా, ఇక్కడ సత్యలోకాశ్రమం బర్వాలా, జిల్లా హిసార్, హర్యానాలో ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రదేశం, ఇక్కడ శాస్త్రానుకూల సాధన జరుగుతుంది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, యజ్ఞం ద్వారా మిగిలిన అన్నాన్ని తినేవాడు శ్రేష్ఠ పురుషుడు. సంత్ సంత్ అంటే మంచి ఆత్మ. అన్ని పాపాల నుండి ముక్తులవుతారు. మనం అన్నిటికంటే ముందు పరమాత్మని ప్రసాదాన్ని తీస్తాము. భోజనానికి కూడా హల్వా ప్రసాదం చేస్తామో దాన్ని, వాటిని భగవంతునికి నివేదించి ఇక మిగిలిన అన్నాన్ని అందరికీ వితరణ చేస్తాము. కాబట్టి ఏమనంటే, యజ్ఞం ద్వారా మిగిలిన అన్నాన్ని భుజించే సంత్ సాధువులు, సంత్ భక్తులు, యజ్ఞం ద్వారా మిగిలిన వాటిని తినే సంతులు అంటే సాధువులు, సంత్ భక్తుల ఆత్మలు శుద్ధమైన ఆత్మలు, అన్ని పాపాల నుండి ముక్తులవుతారు.
ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఇది ఇక్కడ ముందు భగవంతునికి నివేదించి శేషంగా మిగిలిన అన్నాన్ని వారి పిల్లలకు వితరణ చేయబడుతుంది. వారు మహాపాపనాశకులు అవుతారు. అయితే మీరు ఇక్కడికి వస్తే అన్ని సాధనలు లభిస్తాయి మీకు, అన్ని పాపాల నుండి విముక్తి కలుగుతుంది. ఇవన్నీ వింటే ధర్మయజ్ఞం, జ్ఞానయజ్ఞం, ప్రణామయజ్ఞం, అన్ని యజ్ఞాలు సాధనలన్నీ మొత్తం ట్రీట్మెంట్ ఇవ్వబడుతుంది. ఇంకేమంటారంటే ఎవరైతే దాన ధర్మాలు చేయరో వారు భగవంతుని పట్ల దొంగలు.
जिन हर की चोरी करी और गए राम गुण भूल, ते बिदना बागुल किए वो फिर झूले उल्टी झूल।
ఎవరైతే అరికి దొంగలవుతారో, భగవంతుడు మీకు ఏదైతే ఇచ్చాడో ధనం, మీ సంస్కారంలో దానిని తర్వాత ఎవరైతే దానం చేయరో వారైతే దొంగలని పిలువబడారు భగవంతునిచ్చే. ముందు ముందు దీనిలో ఖచ్చితత్వం వెలువడుతుంది. 3వ అధ్యాయంలో మనం ఇక్కడ 13వ శ్లోకం చదివాం. యజ్ఞం ద్వారా మిగిలిన అన్నాన్ని భుజించేవారు శ్రేష్టమైన సంతః. సంత్ అంటే మీరు మంచి ఆత్మలు, అన్ని పాపాల నుండి ముక్తులవుతారు. ఇంకా ఏ పాపులైతే కేవలం తమ సంపాదనను అనుభవిస్తారో వారు అక్కడికే పరిమితమవుతారు, వారు పాపాన్ని భుజిస్తారు. ఇప్పుడు 14, 15లో ఒక నిర్ణాయకమైన జ్ఞానం ఇవ్వబడింది. ముందు ఈ ఇంజనీర్ల అనువాదాన్ని చదువుదాము, తర్వాత అర్థమవుతుంది. సంపూర్ణ ప్రాణులు ఆహారం ద్వారా ఉత్పన్నమవుతారు. అన్నం ఉత్పత్తి వర్షం ద్వారా జరుగుతుంది. వర్షం యజ్ఞం ద్వారా వస్తుంది. యజ్ఞం అంటే అర్థం శాస్త్రానుకూలమైన కర్మల ద్వారా ఏదైతే జరుగుతుందో అది విహిత కర్మల ద్వారా ఉత్పన్నమయ్యేదే యజ్ఞం. యజ్ఞం అంటే ధార్మిక అనుష్ఠానం మరియు కర్మల సముదాయాలను బ్రహ్మోద్భవం. ఇవి బ్రహ్మ అనే దాని అర్థం వేదంగా చెప్పారు. ఇదేమైనా ఉందా? బ్రహ్మకి అర్థం వేదంగా చేశారు. ఏం రాయాల్సి ఉందంటే ఈ కారుని లోకంలో కాబట్టి మనం కర్మ చేసుకుంటేనే దొరుకుతుంది, లేకుంటే అసలే దొరకదు. అయితే అంటారు ఈ కర్మను ఆపాదించింది బ్రహ్మ. బ్రహ్మ ఇక్కడి విధానాన్ని చేశాడు. ఇంకా బ్రహ్మ ఉత్పత్తి ఆ పరమాక్షర బ్రహ్మ నుండి జరిగింది. ఆ పరమాత్మ నుండి సచ్చిదానంద గణ బ్రహ్మ ద్వారా. దీని అర్థం ఇదే. కానీ ఈ అజ్ఞానులకు ఏ జ్ఞానము లేదు, అన్నీ అవకతవకలుగా చేశారు ఇక్కడ. ఇది చూద్దాం. కర్మల సముదాయం వేదాల నుండి కాదు, బ్రహ్మ నుండి. బ్రహ్మ నుండి ఉత్పన్నమయ్యాయి. బ్రహ్మ అక్షరం ఉద్భవం అవిలాసి పరమాత్మ ద్వారా. ఇక్కడ బ్రహ్మ అని రాయాల్సి ఉంది. బ్రహ్మ ఇక్కడ కారుడైన పరమాత్మ నుండి ఉత్పన్నమైనదని తెలుసుకో. దీనితో రుజువైనది ఏమనగా సర్వగతం బ్రహ్మ. సర్వగతం అంటే సర్వవ్యాప్తుడైన పరమాత్మ, అందరి దైవం, ఎల్లప్పుడూ యజ్ఞాల్లో ప్రతిష్ఠితుడై ఉన్నాడు. అతడు ఇష్టరూపంలో పూజితుడు, అక్కడే ప్రతిష్ఠితుడైనాడు. అన్ని యజ్ఞాల్లో వారిని ఇష్టరూపంగా భావించి పూజించాలి. దీని ఖచ్చితత్వం ఇక్కడే వెలువడుతుంది. ఇప్పుడు మనం ఆ పరమాత్మను ఇష్టంగా భావించి పూజ చేస్తే మన శాస్త్రానుకూల సాధన జరుగుతుంది.
ఇంకా ఇందులో చెప్పబడింది ఏంటంటే, అందరూ శాస్త్రానుకూల సాధన చేయడం ద్వారా మన శుభ సంస్కారం అవుతుంది. ఇక్కడ భక్తి రూపంలోని మొక్క పెద్దదవుతుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు మన సంస్కారం చేరుతుంది. ఇంకా ఇక్కడ అడగకుండానే మీకు ఇస్తారు. పుష్కరమైన ఫలాలతో ఉన్న కొమ్మలు విచ్చుకున్నట్లుగా. కాబట్టి మీరు తింటారు, మీ బంధువులు తీసుకెళ్తారు, పక్కింటి వారు కోసుకెళ్తారు, అయినా తరగవు. అంటే ఇంత ఈ విధంగా మన ఈ సంపూర్ణ భక్తి కర్మ పూర్తవుతుంది. కాబట్టి మనం మీకు ముందుగా పరమాత్ముడు ఏం చెప్పారంటే,
कि तीनों देवा इन कमल दलों में बसे, ये ब्रह्मा विष्णु महेश, और प्रथम इनकी वंदना और फिर सन सतगुरु उपदेश।
మనం వీరికి పూజలు చేయటం లేదు. మనం ఎవరికో కిరాయి ఇస్తున్నాము, ఎవరికో కరెంటు బిల్లు కడుతున్నాము. మనం బిల్లు కడుతుంది టెలిఫోన్ది. పూజలే చేస్తున్నామా? అది మనం వారికి ఇస్తున్నాం, వారు సౌకర్యాలు ఇస్తున్నందుకు. ఇవ్వకపోతే కనెక్షన్ కట్ చేస్తారు. కాబట్టి మనం శాస్త్రానుకూల సాధన కోర్సు కంప్లీట్ చేయకుండా మన డబ్బు మనం కొట్టుకుంటున్నాం. ఈ కారణాల వల్ల మనం పరమాత్మని కలిసే సాధనం చేత వంచితమైపోయి మనం నాస్తికులం అవుతున్నాము. ఇప్పుడు పరమాత్ముడు మీపై దయ చూపించాడు. ఇంకా ఈ దాసునిపై కూడా. ఈ దాసుణ్ణి తయారు చేశారు. ఆ తత్వదర్శి సంతు వలె ఏ జ్ఞానాన్ని పరమాత్ముడు 600 సంవత్సరాల ముందే దాచి ఉంచాడు, ఆ ఖజానా తాళాలను నాకిచ్చారు. ఇప్పుడు ఈ దాసుడు తన విరల ముందే తెరిచాడు. ఇది చూడండి, ఇది మన బాడీ యొక్క చిత్రపటము. ఇందులో ఈ కమలాలు ఉంచబడ్డాయి. ఈ మూల కమలంలో గణేశుడు, ఇంకా దీని యొక్క ఇది కిలియం జపం, దీనిపైన ఇది స్వాదిచక్ర అనుష్ఠ, దీన్ని స్వాధిష్టాన చక్రం అని కూడా అంటారు. దీనికి 4 దళాలు, దీనికి 6 దళాలు. రెండో కమలం యొక్క ఇక సావిత్రి బ్రహ్మణ ఓం జపం. ఇక్కడ లక్ష్మీ విష్ణుల జపం ఉంది. ఇది నాభి కమలం. ఇక దీని జపం హరియం. ఇక్కడ శివుడు పార్వతి ఉంటారు. ఇక్కడ పరమాత్ముడు వీరికి మంత్రాన్ని ఇచ్చాడు. దీని తర్వాత వీరు వారి శిష్యులయ్యారు. దాని తర్వాత శంకర భగవానుడు ఈ మంత్రాన్నే జపిస్తున్నారు. ఇది సోహం జపం. ఇక ఇక్కడ చూడండి, ఈమె దుర్గా. ఈమె యొక్క ఇది ఈ 16 దళాల కమలం. ఇది కంఠం లోపల ఉంటుంది. ఇక ఇది వీరి జపం. ఇంకా ఇక్కడ ముందు వేరే, ఇది కేవలం పరమాత్మ సందేశం ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఉంది ఈ శరీరం ద్వారా, ఈ పిండం ద్వారా వెలువడి ఇక్కడ దాకా భర్తీ అయ్యేందుకు మనం ఈ మూలమంత్రాన్ని జపించాలి. ఎలా చేయాలి ఇది నేను వెల్లడించను. అది ఎవరైతే ఉపదేశం పొందుతారో వారికే చెబుతాను. ఇప్పుడు ఏదైతే ఉందో ఈ 5 నామాలు మనం జపిద్దాం. కాబట్టి ఈ 5 నామాల సాధన చేస్తాం, పూజ కాదు. ఇప్పుడు మనం ఈ దేవుళ్ళ రుణం తీసుకున్నాం, ఇక్కడే ఇరుక్కుంటున్నాం, వీరితో లాభం పొందుతున్నాం, మనం రుణపడిపోతున్నాం. ఈ మంత్రం ద్వారా మనం వీరి రుణాన్ని తీర్చుకుందాం. ఇంకా ఇది ఈ దేవతల మూల మంత్రం. దీనితో లాభం పొందేందుకు ఏ విధంగా ఒక దున్నపోతు ఉంటుందో లేదా ఎద్దు ఉంటుందో, దేన్ని మనం కాగడంటామో దాన్ని ఇక్కడ అంకుల్ అక్కల్ అంటాము. దానికి ఒక మంత్రం ఉంది. దాన్ని దున్నపోతూ దున్నపోతూ అని అంటూ ఉంటే అస్సలు వినదు. ఒక్కసారి దానికి చెప్పు హుర్ర్ అని, అది అలా చూస్తుంది. ఇష్టం వచ్చినట్టు పారిపోతుంది అటువైపుకి. దున్నపోతుకి వేరే పేరు ఉంది మరియు మూలమంత్రం ఉంది. దాన్ని పట్టుకుని లాగితే ప్రభావితమవుతుంది. కాబట్టి ఈ మంత్రం మూలమంత్రం. వీటికి దేవతలు వశమై ఉన్నారు. ఇది మీ వైపుకి ఆటోమేటికల్లీ ఆకర్షించడం ఆరంభమవుతుంది. ఇంకా మీకు సంపూర్ణ లాభప్రాప్తి మొదలవుతుంది. కాబట్టి ఈ ప్రకారంగా ఈ విధమైన సాధన ఈ పద్ధతిలో ఉంది. ఇది వేదాలను అనుసరించి, అంటే గ్రంథాలలో ఇది సహజ సాధన, సింపుల్ వర్షిప్. ఇంకా వీళ్ళు వీళ్ళ హఠయోగ జ్ఞానంతో దీన్ని ఇంత కఠినతరం చేశారు. కొందరు తపస్సు చేస్తారు నిలబడి, తల క్రిందులుగా, పైకి కాళ్ళు క్రిందికి తలతో. కొందరు వ్రతాలు పెట్టుకుని, కొందరు పర్వతంలోకి వెళ్తారు భగవంతుని శోధించేందుకు. కొందరు ఇంకా వేరే వేరే మంత్రాలు చేస్తారు. ఎలాగైతే హరే కృష్ణ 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 హరే హరే రాధే రాధే శ్యామి రాధే, ఇది గీతలో ఎక్కడైనా ఉందా? కాబట్టి భగవద్గీతలో ఏవి రాసి ఉందో అదే భక్తికి సాధన. దాన్ని వదిలిపెట్టి మనం సాధన మంత్రం చేస్తే అది శాస్త్ర విధిని వదిలిన ఇష్టానుసారమైన ఆచరణ, అది యూజ్లెస్. భగవద్గీత అధ్యాయం 16:23 శ్లోకంలో అర్జున, శాస్త్ర విధిని వదిలిపెట్టి ఇష్టానుసారంగా ఆచరిస్తే వారికి గతి గాని సుఖం గాని ఎటువంటి సిద్ధి ప్రాప్తించదు, అంటే యూజ్లెస్. కాబట్టి గీతలో వర్ణించిన విధానాలు, వాటిని పొందేందుకు ఉన్న మంత్రం, మళ్ళీ మిగిలిన సంకేతాలు ఇచ్చి ఉన్నాయో తత్వదర్శి సంతిని అడిగి తెలుసుకో. అయితే సాధనలు చేయాల్సినవి అవే. 3వ అధ్యాయం 8వ శ్లోకంలో గీతా జ్ఞానదాత అంటారు, ఏదైతే నువ్వు ఒక స్థానంలో కూర్చున్నావో ఇది వేద జ్ఞానం, మరియు పనిని వదిలిపెట్టావు, కర్మలు ఆచరించలేదు, మరి నీ నిర్వహణ ఎలా జరుగుతుంది? ఇదైతే నిజం. శ్రీమద్ భగవద్గీత 3వ అధ్యాయంలో 8వ శ్లోకంలో ఏం లిఖించబడిందో చూద్దాం. శ్రీమద్ భగవద్గీత అధ్యాయం నెంబరు 3, శ్రీమద్ భగవద్గీతలో 8వ నెంబర్ శ్లోకం. ఇది ఇక్కడ మొదలవుతుంది. ఇది దీని అనువాదము. నీవు శాస్త్ర సమ్మతమైన కర్తవ్య కర్మను ఆచరించు, శాస్త్రంలో చెప్పిన సాధనను అనుసరించి సాధన చెయ్యి. ఎందుకంటే కర్మలు చేయకుండా ఉండే ఆలోచనే కర్మాచరణ. కర్మలు చేయక అంటే ఏకాంత స్థానంలో కూర్చొని హఠయోగమే కర్మలు అనుకోవటం శ్రేష్టము. మరియు కర్మను ఆచరించకపోతే నీ శరీర నిర్వహణ కూడా జరగదు. కానీ నీ జీవనోపాధి ఎలా జరుగుతుంది ఒకే చోట కూర్చొని ఉంటే? పుణ్యాత్ములారా, ఇప్పుడు మీరు 3వ అధ్యాయం 8వ శ్లోకంలో గమనించారు కదా శ్రీమద్ భగవద్గీతలో.
ఇది వేదజ్ఞానం. ఎందుకంటే ఇది యజుర్వేదం 40వ అధ్యాయంలోని మంత్రం నంబర్ 15తో సరిపోలుతుంది. 6వ అధ్యాయం 16వ శ్లోకంలో మళ్ళీ చెప్పబడింది, అర్జున, ఈ యోగం బాగా భుజించే వారిది కానీ అస్సలు భుజించిన వారిది కానీ కాదు. ఇదేంటంటే అతిగా అనుభవించి ఆవలిస్తే అది భక్తి కాదు. అస్సలు తినని వ్రతం పెట్టుకోవటాన్ని కూడా గీత అనుమతించలేదు. ఇంకా ఈ ఏకాదశి వ్రతాలు ఎక్కడి నుండి తేబడ్డాయి? ఇంకా అతిగా శయనించే వారికి, నిద్రపోయే వారికి, అధిక జాగరణ చేసేవారికి సిద్ధించదు. ఎందుకంటే 16లో కూడా ఈ కాన్సెప్ట్ క్లియర్గా ఉంది. వ్రతాలు ఆచరించడం వ్యర్థం. ఇంకా ఏకాదశి వ్రతం చాలా మహత్యమైనదని అంటారు. కాబట్టి ఇది లోకవేదం. కల్పిత కథలు వీరివి. వీరి వేదాలు శాస్త్రవిధి రహిత జ్ఞానం. వీటిని చేయటం ద్వారా ఏమాత్రం లాభం జరగదు. భగవద్గీత 16వ అధ్యాయం శ్లోకం నంబర్ 23 అనుసరించి ఇప్పుడు మనం అదే ప్రసంగానికి వద్దాము. ఎలాగైతే 3వ అధ్యాయంలోని 8వ శ్లోకంలో గీతా జ్ఞానదాత అంటారు, ఎలాగైతే నువ్వు ఒక స్థానంలో కూర్చున్నావు, ఇదైతే వేదజ్ఞానం. ఇంకా పని వదిలి నువ్వు కర్మ ఆచరించకపోతే నీ నిర్వహణ ఎలా జరుగుతుంది? ఇదైతే నిజమే.
సమాచారం కోసం జగద్గురు తత్వదర్శి సంత్ రాంపాల్జీ మహారాజ్ గారి ద్వారా వ్రాయబడిన పవిత్ర పుస్తకాలు జ్ఞానగంగా, జీవించు మార్గము, గీతా నిజ్ఞాన అమృతం, అంధాశ్రద్ధాభక్తి, ప్రమాదం ఈ ప్రాణానికి పూర్తి ఉచితంగా పొందండి. మీ పేరు, పూర్తి చిరునామా మాకు వాట్సాప్ చేయగలరు. మా వాట్సాప్ నంబర్ 9704301709.